Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఆ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్ ఏంటి, అండ్ ఆ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నాడు, అండ్ ఇంకా నెక్స్ట్ మూవ్ ఏంటి ఆ పర్సన్ అనేది మొత్తం అన్నీ అయితే చూద్దాము. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ రెజినేట్ అవుతుంది. బట్ కాకపోతే అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వాలని రూల్ లేదు. సో మీకు రెజినేట్ అయిన మెసేజెస్ మీరు తీసుకొని రెజినేట్ అవ్వని మీకు వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ కోసమైనా చూడొచ్చు, అంటే లైక్ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్, మీకు ఈ వీడియో ఎప్పుడైతే మీ ముందుకు వచ్చిందో అప్పుడు ఈ వీడియో మీకు రెజినేట్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటున్నారు అని అంటే కింద డిస్క్రిప్షన్లో నా mail I D and Instagram I D ఇస్తున్నాను. అండ్ ఆఫర్ థర్టీ ఫస్ట్ వరకు ఉంది కాబట్టి మీరు ఆఫర్ని కూడా యూస్ చేసుకోండి. ఛార్జెస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే నాకు మెయిల్ చేయండి, ఆర్ ఎల్స్ ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాం. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే చూద్దాము. ఈ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి ప్రజెంట్ అనేది అయితే చూద్దాము. ఓ సో మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఆ పర్సన్ మిమ్మల్ని ఎక్కడ మిస్ అయ్యారో అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడండి. సో మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అయ్యాడు అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకే కాదు, if in case కాంటాక్ట్లో ఉన్నా కూడా మీ మీ కనెక్షన్ మంచిగా లేదు అన్నట్టు అనిపిస్తుంది. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ, లేకపోతే ఇంతకు ముందు ఉన్నట్టు మీకు మీ కనెక్షన్లో క్లోజ్నెస్ లేకపోవడం కానీ ఇవన్నీ ఉండిండొచ్చు. సో మీ పర్సన్ అయితే ఏమనుకుంటున్నా అంటే ప్రజెంట్ మీ పర్సను లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. అంటే మీరు తనకి ఎక్కడ దూరం అవుతారో అన్నట్టయితే చూస్తున్నాడు. అండ్ మీ పర్సన్ డ్రీమ్స్లో ఉన్నాడండి. అంటే లైక్ ఇక్కడ చూస్తున్నారు కదా, మీ పర్సన్ డ్రీమ్స్లో ఉన్నాడు. అంటే మీతోటి ఎలా ఉండాలి, మీరు if in case contact అవుతే ఎలా రియాక్ట్ అవుతాడు, మీరేమనుకుంటున్నారు, ఇప్పుడు ప్రజెంట్ మీరు ఈ సిచ్యువేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, if in case పాజిటివ్గా ఆలోచిస్తే మీరు తనతోటి కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఆ పర్సన్ మీ దగ్గరకు వచ్చి చెప్పిన తర్వాత మీరు if in case ఆ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తే మీ రిలేషన్ ఎలా ఉంటుంది, మీరు ఎలా స్పెండ్ చేస్తారు టైం అని చెప్పేసి సో ఇమాజినేషన్లో ఉన్నాడండి మీ పర్సన్. సో మొత్తం ఆలోచిస్తున్నాడు, అంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఈ పర్సన్ అయితే మీ గురించి చాలా డ్రీమ్స్లో అయితే ఉన్నాడు. అండ్ not only that, ఈ పర్సన్ మీతోటి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అంటే మేబీ పాస్ట్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు మీ రిలేషన్లో, బట్ ఇప్పుడైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అంటే ఏంటంటే ఆ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మీకు ఆ పర్సన్ మాట్లాడితే మీరు కూడా ఆ పర్సన్ మీద ఉన్న ఇష్టంతో ఆ పర్సన్ని ఫర్గ్యూ చేసేసి ప్రీవియస్లో ఏమన్నా సిచ్యువేషన్స్లో మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, మిమ్మల్ని బిట్రే చేయడం కానీ, సో ఇలాంటివన్నీ చేసినా కూడా మీ పర్సన్ ఇప్పుడు అన్నీ రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వస్తున్నాడు కాబట్టి మీ పర్సన్ మిమ్మ మీ పర్సన్ని మీరు ఫర్గ్యూ చేసి ఆ పర్సన్కి అంతే ఎఫర్ట్స్ ఇస్తారు అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు అండ్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నాడు. సో అండ్ మీతోటి ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నాడు. ఆ పర్సన్ ఏంటంటే ఎంత స్ట్రగుల్ చేస్తున్నా కూడా బ్రెయిన్లో మాత్రం మీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఫిజికల్ స్ట్రగుల్స్ ఆ పర్సన్కి ఉన్నాయి, మేబీ ఫినాన్షియల్ రిలేటెడ్ కానీ ఇంకా ఏమన్నా కానీ ఫిజికల్ స్ట్రగుల్స్ ఎన్ని ఉన్నా, ఫిజికల్ హెల్త్ ఎలా ఉన్నా కూడా మెంటల్లో మాత్రం అంటే ఆలోచనలో మాత్రం మీరే ఉన్నారు, మీతోటే ఫ్యామిలీ ఇమాజిన్ చేసుకుంటున్నాడు. ఇంకా ఫ్యూచర్లో మీరు అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి if in case మీరు పాస్ట్లో ఏమన్నా ఇద్దరు కలిసి ట్రిప్స్కి వెళ్ళాలి అని చెప్పేసి అనుకొని ఉంటే ఆ పర్సన్ అయితే ఏం ఆలోచిస్తున్నాడంటే ఆ ట్రిప్స్ కంప్లీట్ చేయాలి ఇప్పుడు అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. And not only that, if in case ఆ పర్సన్ మీరు కలిసి వెళ్ళాలి అని చెప్పేసి అనుకోకపోయినా కూడా ఇప్పుడైతే ఆ పర్సన్ మీతోటి ట్రావెల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. మేబీ డెస్టినేషన్స్ ఉండొచ్చు కదా మీకు ఈ చూడాలి అని చెప్పేసి ఒక సమ్ ప్లేసెస్. సో ఆ పర్సన్ అయితే అదే అనుకుంటున్నాడు, ట్రావెల్ చేయాలి అని చెప్పేసి. సో ఇలాంటి డ్రీమ్స్ అన్నీ ఈ పర్సన్కి ఉన్నాయి, బట్ ఆ డ్రీమ్స్ అన్నీ అవుతాయా, ఫుల్ఫిల్ అవ్వవా అని చెప్పేసి ఆ పర్సన్కి కొంచెం డౌట్లో ఉన్నారనమాట. అందుకనే ఆ పర్సన్ కొంచెం సాడ్నెస్గా కూడా ఫీల్ అవుతున్నారు. అంటే ఎలా అంటే ఈ పర్సన్ ఇవన్నీ ఆలోచించినప్పుడు ఇవన్నీ అయితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి కొంచెం హ్యాపీగా ఉంటాడనమాట. దాని తర్వాత ఈ పర్సన్ పాస్ట్లో మీతోటి చేసిన బిహేవియర్ కానివ్వండి, లేకపోతే ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్ కానివ్వండి చూసి if in case తను యాక్సెప్ట్ చేస్తుందో లేదో, యాక్సెప్ట్ చేయకపోతే సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి. సో ఇలా కొంచెం యాక్సెప్ట్ చేయకపోతే ఇవన్నీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వవు కదా. సో ఆ పర్సన్కి ఈ థాట్ వచ్చినప్పుడైతే కొంచెం సాడ్నెస్గా ఫీల్ అవుతున్నాడు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే సి ఎలా అంటే వచ్చి కాంటాక్ట్ అవుతే ఏదో ఒకటి తెలుస్తుంది కదా అన్నట్టయితే థింక్ చేయట్లేదు. కాంటాక్ట్ అవుతే మాత్రం పాజిటివ్గానే ఇన్ఫర్మేషన్ I mean positive థింగ్సే జరగాలి అన్నట్టయితే డ్రీమ్స్లో అనుకుంటున్నాడు. అది నెగిటివ్స్ జరిగితే ఈ పర్సన్ బేర్ చెయ్యలేడు అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అందుకే మీ దగ్గరికి కాంటాక్ట్ అవ్వడానికి రావట్లేదు. కానీ ఈ పర్సన్ మీతోటి కాంటాక్ట్ అవ్వాలి అన్నట్టయితే చూస్తున్నాడు. ఆ పర్సన్కి ధైర్యం సరిపోవట్లేదు అన్నట్టయితే చెప్పొచ్చు. అంటే వస్తే ఏమవుతుందో, ఎలా ట్రీట్ చేస్తారో మీరు, ఏమవుతుందో, if in case రాలేదనుకోండి కనీసం ఉన్ ఏంటి అని చెప్పేసి ఒక క్లారిటీ ఉండదు. If in case పాజిటివ్గా ఆలోచించడానికైనా స్కోప్ ఉంటుంది. వస్తే మీరు ఎక్కడ నో చెప్పేస్తారో, ఇంకా అక్కడితోటి కనెక్షన్ ఎండ్ అయిపోతుందేమో అన్నట్టయితే ఆ పర్సన్ కొంచెం భయంలో ఉన్నాడు. అండ్ అంతే కదండి, ఈ పర్సన్ ఈ కనెక్షన్ గురించి డివైన్కి వదిలేశారనమాట. అంటే ఎలా అంటే గో విత్ the flow అన్నట్టు అవ్వాలి, I mean అలా ఉంటుంది అన్నట్టు. అంటే డివైన్ టైం వస్తే మీరు కలుస్తారు, if in case divine మీకు సపోర్ట్ చేస్తే కలుస్తారు అన్నట్టు డివైన్కి వదిలేశారనమాట. ఎలా ఇప్పుడు తన చేతుల్లో ఏం లేదన్నట్టయితే ఈ పర్సన్ ఫీల్ అవుతున్నాడు అనమాట. If in case వచ్చి మాట్లాడినా మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో క్లారిటీ లేదు, అండ్ మాట్లాడకపోతే ఈ సిచ్యువేషన్ ఇలానే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటుందా అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. సో అందుకే ఆ పర్సన్కి ఏం చేయాలో అర్థం కాక డివైన్ మీద వదిలేశారనమాట. అంటే ఎలా అంటే డివైన్ కోరుకుంటే జరుగుతుంది, లేదంటే లేదు, ఇంకేం చేయలేము అన్నట్టు అలా వదిలేశారనమాట. అండ్ ఇక్కడ కూడా సేమ్ నాకు ట్రావెల్ చూపిస్తుంది. మేబీ మీ పర్సన్ అయితే మీతోటి ఖచ్చితంగా ఎక్కడికో ట్రావెల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. సో అది ఎక్కడికి అనేది అయితే తెలీదు, బట్ ట్రావెల్ అయితే చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. సో డివైన్ బ్లెస్సింగ్స్ కోసం అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. ఒక పాజిటివ్ హోప్ అయితే ఈ పర్సన్కి ఉంది. సో ఇదే పాజిటివ్ హోప్ అయితే మీ పర్సన్కి ఉంది. ఇప్పుడు కాకపోయినా థింగ్స్ కొన్ని రోజుల తర్వాత అయినా పాజిటివ్ అవుతాయి అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నాడు. సో పాజిటివ్ హోప్ ఉంది, కానీ మరి అది మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అని చెప్పేసి కొంచెం భయం కూడా ఉంది. అందుకే డివైన్కి వదిలేశారనమాట. అంటే ఏ టైం వస్తే ఆ టైంలో జరుగుతుంది. If in case ఇప్పుడు ప్రజెంట్ జరగకపోయినా కొన్ని రోజుల తర్వాత అయినా మీ కనెక్షన్ మంచిగా అవుతుంది అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుని డివైన్కి వదిలేశారనమాట. ఓకే, సో ఈ personsfeelings ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాయి. సో ఈ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నాడో అనేది అయితే చూద్దాము. సో మిమ్మల్ని ఎలా చూస్తున్నాడు అని చెప్పేసి.
ఇందాక చెప్పాను కదా, ఈ పర్సన్ కాంటాక్ట్ అవుతే మీరు లైక్ యాక్సెప్ట్ చేస్తారో లేదో అని చెప్పేసి అనుకుంటున్నాడు అని చెప్పేసి. సో అలా అనుకోవడానికి రీజన్ ఏంటి, ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నాడు అనేది అయితే చూద్దాము. సో ఎందుకు అని అంటే ఈ పర్సన్ మీకు తన మీద love ఉందని చెప్పేసి ఈ పర్సన్కి తెలుసు, అయినా కూడా ఇలా ఆలోచిస్తున్నాడు అంటే సమ్ ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా. అది మేబీ మీ ప మీ సైడ్ నుంచి కూడా కావచ్చు, లేదు అని అనుకుంటే ఓన్లీ ఆ పర్సన్ ఇమాజినేషన్లోనైనా కావచ్చు. అది పక్కా మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇలానే ఉంది అని చెప్పేసి అయితే అనడానికి లేదు. మేబీ ఏమైనా మీరు లైక్ పోర్ట్రేట్ చేసే విధానం కానీ, మిమ్మల్ని మీరు పోర్ట్రేట్ చేసే విధానం కానీ, లేదు అని అనుకుంటే ఆ పర్సన్ ఇమాజినేషన్స్లో కానీ, ఎందుకంటే ఆ పర్సన్ ప్రీవియస్గా ఎలా బిహేవ్ చేశాడు అని చెప్పేసి ఆ పర్సన్కి తెలుసు, మీకు తెలుసు కదా. సో అందుకే ఆ పర్సన్ మేబీ ప్రీవియస్గా తన బిహేవియర్ గురించి కానీ ఆలోచించి ఇలా ఇమాజిన్ చేసుకుంటూ ఉండొచ్చు. సో అదైతే చూద్దాము, ఈ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఏం థింక్ చేస్తున్నాడు, అంటే మీరు ఎలా ఉన్నారు అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నాడు అనేది అయితే చూద్దాము. Okay, King of cups, queen of cups, nice. So ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నాడు అని అంటే మీ గురించి, అంటే లైక్ మీ ఫీలింగ్స్ ఏంటి ఈ పర్సన్ మీద అన్నట్టు ఆలోచిస్తున్నాడు అంటే, సో ఈ పర్సన్ అనుకుంటున్నాడు మీకు కూడా తన మీద love ఉంది అని చెప్పేసి తెలుసు తనకి. ప్రీవియస్లో మీరు చెప్పిండొచ్చు, లేదు if in case చెప్పలేదని అనుకున్నా కూడా మీ పర్సన్కి తెలుసు మీరు తనని love చేస్తున్నారు, మీరు తనని కావాలనుకుంటున్నారు అని చెప్పేసి. కాకపోతే ఈ పర్సన్ ఏంటంటే మీరు ప్రీవియస్గా పడిన పెయిన్ వల్ల ఈ సిచ్యువేషన్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటున్నాడు. మేబీ మీ పర్సన్కి మీరు if in case ఎక్కడైనా సేమ్ ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్న వాళ్ళు అనుకోండి, if in case మీరు ఆ పెయిన్ని భరించలేక వచ్చేసారు అక్కడ నుంచి అనుకోండి, ఆ పర్సన్కి దూరం అయ్యారు అని అనుకోండి. సో అలా మీరు ఈ సిచ్యువేషన్ నుంచి దూరం అయ్యారు అని చెప్పేసి అయితే ఆ పర్సన్ ఆలోచిస్తున్నాడు. అంటే ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నారనమాట. సో మీ ఫీలింగ్స్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ రిలేషన్ మీద తక్కువ ఉన్నాయి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అంటే ఈ రిలేషన్ నుండి బయటికి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నాడు. అండ్ అంతేకాదండి, ఈ మీకు మీరు దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. మేబీ లొకేషన్ చేంజ్ కానీ ఇక్కడ చూపిస్తుంది, అబ్రాడ్ వెళ్ళాలి అని చెప్పేసి అనుకోవడం కానీ, లొకేషన్ చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకోవడం కానీ, సో ఇది ఇలా అనుకుంటున్నారు మీరు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నాడు.
అండ్ ఏంటంటే ఈ పర్సన్కి తెలుసు king of cups, queen of cups feelings అనమాట. ఈ ఈ ఫీలింగ్స్ ఈ పర్సన్ మీద మీకు ఉన్నాయి అని చెప్పేసి ఈ పర్సన్కి తెలుసు. బట్ కాకపోతే మీరు వాటిని ఆపుకుంటున్నారు, అంటే లైక్ కంట్రోల్ చేస్తున్నారు చూపించకుండా అని చెప్పేసి అయితే ఈ పర్సన్ అనుకుంటున్నాడు. అంటే ఫైనల్గా ఏంటంటే మీకు ఈ రిలేషన్లో గ్రోత్ కావాలి, మీరు ఈ ఈ రిలేషన్లో ఉండాలి అన్నట్టయితే కోరుకుంటున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నాడు. బట్ ఏంటంటే ప్రీవియస్గా జరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, ఈ పర్సన్ బిహేవ్ చేసిన బిహేవియర్ కావచ్చు, సో దానివల్ల మీరేంటంటే ఈ సిచ్యువేషన్ నుంచి దూరంగా వెళ్ళాలి, ఈ లొకేషన్ నుండి కూడా చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పేసి, అంటే సిటీ చేంజ్ అవ్వడం కానీ, కొంతమంది అయితే అబ్రాడ్ వెళ్ళాలమ్మా అని అనుకో అనుకోవడం కానీ, సో ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అయితే అనుకుంటున్నాడు మీ గురించి. సో ఈ పర్సన్ అయితే చాలా హోప్తో ఉన్నాడు, మీకు కూడా ఈ రిలేషన్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి. బట్ ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల మీరు దూరంగా వెళ్ళిపోవాలి అన్నట్టయితే అనుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. సో పాజిటివ్గానే అనుకుంటున్నారు మీ పర్సన్ మీ గురించి. ప్రజెంట్ ఈ రిలేషన్ మీకు కూడా కావాలి అని చెప్పేసి ఆ పర్సన్కి అర్థమవుతుంది. మేబీ మీకు లైక్ మీరు డైరెక్ట్గా చెప్పకపోయినా కూడా మీ ఎనర్జీస్ ఒకరి ఎనర్జీస్ ఒకరు ఫీల్ అవుతూ ఉండొచ్చు అని చెప్పేసి అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే queen of cups, king of cups వచ్చాయి కదా. సో ఇవి కింగ్ క్వీన్ అంటే ఆబ్వియస్లీ మీకు తెలుసు కదా, వాళ్ళ ఎనర్జీస్ I mean me energies ఒకరికొకరి ఎనర్జీస్ ట్యాపింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే నాకు అనిపిస్తుంది. అంటే లైక్ మీ పర్సన్ ఎనర్జీస్ మీ దగ్గరికి రావడము, అంటే మీరు ఆ ఎనర్జీస్ని ఫీల్ అవ్వడం, మీ ఎనర్జీస్ మీ పర్సన్ ఫీల్ అవ్వడము, సో ఇలాంటివన్నీ నాకు చూపిస్తుంది. సో అందుకే మీ పర్సన్కి అయితే అర్థమవుతుంది మీకు కూడా ఈ రిలేషన్ కావాలి అని చెప్పేసి. బట్ కాకపోతే మీరు ఎక్కడ మిమ్మల్ని మిమ్మల్ని మీరు రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు ఈ రిలేషన్లోకి రావడానికి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రీవియస్ సిచ్యువేషన్స్ వల్ల మీరు ఈ రిలేషన్లో మళ్ళీ వస్తే మీరు మళ్ళీ ఎలా ఎక్కడ హర్ట్ అవ్వాల్సి వస్తుందో అని చెప్పేసి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నాడు. సో ఈ పర్సన్ ఇలా అనుకుంటున్నాడు కదా, చూద్దాం ఈ పర్సన్ యొక్క నెక్స్ట్ మూవ్ ఏంటి అని చెప్పేసి. అంటే ఈ పర్సన్ ఇప్పటివరకు మిమ్మల్ని ఇలా అనుకుంటున్నాడు కదా, అంటే పాస్ట్ సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని మీరు ఆ పర్సన్ని కాంటాక్ట్ అవుతారా లేదా అని చెప్పేసి ఆ పర్సన్కి డౌట్ ఉందన్నమాట. అంటే ఇలా ఉన్నారు కదా, మీరు దూరంగా వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో ఆబ్వియస్లీ ఆ పర్సన్ మీరు కాంటాక్ట్ చేయరేమో తనని, ఇంకా ఈ రిలేషన్ గురించి స్టెప్ తీసుకోరేమో అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. సో అందుకే చూద్దాము ఈ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఏంటి అని చెప్పేసి. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా లేదా, లేదు అని అంటే మీ కాంటాక్ట్ అయ్యే వరకు ఆ పర్సన్ వెయిట్ చేస్తాడా, లేకపోతే వేరే వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి అంటే లైక్ మీ మ్యూచువల్ ఫ్రెండ్స్ కానీ తన ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకరి నుంచి అని మెసేజ్ పంపించడం కానీ, సో ఇలాంటివి ఏమన్నా చేస్తారా అనేది అయితే చూద్దాము.
సో ఈ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. ఓకే, సో ఈ పర్సన్ యొక్క నెక్స్ట్ మూవ్ ఏంటి? Oh, nine of pentacles, ace of swords, okay, seven, again nine, okay, queen of wands. So ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. అంటే లైక్ ఒక న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎలా అంటే ఒక మెసేజ్ చేయాలి మీకు అన్నట్టయితే అనుకుంటున్నారు. ఈ మెసేజ్ చేయడం వల్ల మీరు మీ రిలేషన్లో కొంచెం పా లైక్ పాజిటివిటీ వస్తుంది అండ్ సక్సెస్ వస్తుంది అండ్ ఇంకా చెప్పాలంటే మీకు ఎమోషనల్గా ఫుల్ఫిల్మెంట్ వస్తుంది అన్నీ అని చెప్పేసి ఫీల్ అవుతున్నాడు ఈ పర్సన్. బట్ ఏంటంటే ఈ పర్సన్కి ఎక్కడ ఒకటే ఒక ఫీలింగ్ ఉందన్నమాట. ఏంటంటే మీ మీ రిలేషన్ మీద ఎవరో మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మిమ్మల్ని ఇన్ the sense both మీ ఇద్దరిని దూరంగా ఉండాలి అని చెప్పేసి అయితే ఎవరో చూస్తున్నారు అండ్ అందుకోసం అని చెప్పేసి ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వట్లేదు అనమాట. అంటే సి కొంతమంది ఏంటంటే మీ ఇద్దరు కలిసి ఉండడం కొంతమందికి ఇష్టం లేదనమాట. అది ఎవరైనా కావచ్చు, మేబీ థర్డ్ పార్టీ అయినా కావచ్చు, లేకపోతే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేకపోతే తన కండిషన్స్ కావచ్చు, అది ఎవరైనా కానివ్వండి. నాకు ఇక్కడ ఏంటంటే పర్సన్స్ చూపిస్తుంది. Persons in the sense not only what can I say, ఒక థర్డ్ పార్టీ అంటే అంటే రిలేషన్షిప్ అనే కాదు, అంటే ఈ పర్సన్కి ఇంకొక రిలేషన్షిప్ ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటుంటే, సో అదే కాదు, మేబీ తన ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయి ఉండొచ్చు, తన ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ కాకపోతే పర్సన్స్ అనమాట. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒక్కొక్కసారి తన ఈగో అవ్వచ్చు, లేకపోతే సొసైటీ కండిషన్స్ ఇలా అవ్వచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే నాకు స్పెసిఫిక్గా ఒక పర్సన్ అన్నట్టయితే చూపిస్తుంది. ఆ పర్సన్ ఎవరైనా కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు. బట్ ఇక్కడ ఆ పర్సన్ ఒక ఫెమినైన్ ఎనర్జీ అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఆ పర్సను లైక్ లేడీ అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. మీరు ఎవరి కోసం చూస్తున్నా కూడా if in case ఒక లేడీ కోసం అంటే మీరు మేల్ అయ్యి మీ పర్సన్ ఫీమేల్ అయినా కూడా ఆ మీ లైఫ్లో ఒక ఫీమేల్ ఎనర్జీ ఇలా డామినేట్ చేస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఒక స్పైయింగ్ ఎనర్జీ అనమాట. స్పైయింగ్ ఎనర్జీ అంటే మీరు ఏం చేస్తున్నారు, మీ పర్సన్ తోటి మాట్లాడుతున్నారా అంటే లైక్ వాళ్ళ మీద, మీ మీద కాకపోవచ్చు, వాళ్ళ మీద అన్నట్టు అయితే నాకు చూపిస్తుంది. ఒక స్పైయింగ్ ఎనర్జీ అనమాట. మేబీ మీ పర్సన్ సైడ్ నుంచి ఎక్కువ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
ఈ ఏంటంటే డామినేటింగ్ ఎనర్జీ అనమాట ఈ పర్సన్ది. సో ఆ డామినేటింగ్ ఎనర్జీ తోటి మీ పర్సన్ని బ్లాక్మెయిల్ అయినా చేస్తూ ఉండొచ్చు, లేదు అని అనుకుంటే మీ పర్సన్కి ఆర్డర్స్ అయినా చేయొచ్చు. If in case family members అనుకోండి, లైక్ మదర్ అయి ఉండొచ్చు, అంటే మదర్ చెప్తే వినాలి అని చెప్పేసి ఈ పర్సన్ మేబీ తనకు నచ్చుతలేదు అన్నట్టు తన మాటలు వింటూ ఉండొచ్చు. లేదు అని అనుకోండి, థర్డ్ పర్సన్ ఉన్నారు అని చెప్పేసి క్లారిటీగా తెలుసు మీకు అంటే, అంటే ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, థర్డ్ పార్టీ సిచ్యువేషను ఉంది అని చెప్పేసి మీకు పక్కాగా తెలిస్తే ఆ పర్సన్ మీ మీ పర్సన్ని బ్లాక్మెయిల్ చేస్తూ కూడా ఉండొచ్చు. So whatever may be it, ఇక్కడ నాకు ఫెమినైన్ ఎనర్జీ కనిపిస్తుంది. ఒక లేడీ మీ పర్సన్ని డామినేట్ చేస్తుంది. సో అందుకే మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తున్నాడు ఇన్ the sense me person మీ దగ్గరికి వస్తే ఎలా ఫేస్ చేయాలని చెప్పేసి అయితే చూస్తున్నారు ఇంకొక పర్సన్ని. అది ఏ రీజన్ అయినా అయి ఉండొచ్చు. మీ పర్సన్ అయితే ఈ పర్సన్ మీ దగ్గరికి రానివ్వకోకుండా ఆపుతున్నారనమాట. సో మీ పర్సన్ అయితే మీ ఈ రిలేషన్లో సక్సెస్ కావాలని అనుకుంటున్నాడు, ఒక న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడు. మీతోటి ఉంటే ఈ పర్సన్కి చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. బట్ కాకపోతే మీ పర్సన్కి ఆ రావడానికి ఛాన్స్ అయితే దొరుకుతలేదు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, four of cups. So divine blessings ఉన్నాయి, డివైన్ అందిస్తున్నా కూడా ఈ పర్సన్ ఇక్కడ చూస్తలేడు అనమాట. అంటే దాని మీనింగ్ ఏంటి అని అంటే ఈ పర్సన్ రావాలని చెప్పేసి అనుకుంటున్నాడు అండ్ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా రాలేకపోతున్నాడు అనమాట. సో అదే మీ పర్సన్ అయితే ఎవరో ఆపుతున్నారు. నాకు ఇక్కడైతే స్ట్రాంగ్ ఫెమినైన్ ఎనర్జీ అయితే చూపిస్తుంది. సో మీ పర్సన్ అందుకే సాడ్గా కూడా ఉన్నారు. దానివల్లనే మేబీ సాడ్నెస్ అనేది మీ పర్సన్కి వస్తుంది. అంటే మీతోటి దూరంగా ఉన్నాడు అని చెప్పేసి ఆ పర్సన్కి ఇష్టం లేకపోయినా కూడా ఆ పర్సన్ మీకు దూరంగా ఉండాల్సి అయితే వస్తుంది. కానీ ఆ పర్సన్ ఇమాజినేషన్లో, ఆ పర్సన్ థాట్స్లో ఏమంటే మీతోటి కనెక్ట్ అవ్వాలి, రీయూనియన్ అవ్వాలి, ఒక స్టార్ట్ న్యూ స్టార్ట్ ఉండాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. If in case third party situation మీకు ఉంది అని చెప్పేసి కన్ఫర్మేషన్ ఉంది అని అనుకోండి, మేబీ ఆ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. అంటే మేబీ మీ పర్సన్కి స్టార్టింగ్లో క్లారిటీ లేకపోవడం వల్లనో, లేకపోతే వేరే సమ్ రీజన్స్ వల్లనో ఆ పర్సన్కి అట్రాక్ట్ అవ్వడం కానీ, సో ఇలాంటివి అయితే జరిగి ఉంటే ఆ పర్సన్ రియాలిటీ అయితే ఈ పర్సన్కి ఇప్పుడు మీ పర్సన్కి తెలిసిందనమాట, ఆ పర్సన్ రియాలిటీ, థర్డ్ పర్సన్ యొక్క రియాలిటీ. సో అందుకే ఆ పర్సన్ మీ ఏమనుకుంటున్నాడు అంటే మీరే తనకి కరెక్టు, ఆ థర్డ్ పార్టీ కాదు అని చెప్పేసి ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి కూడా బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నాడు. సో ఈ పర్సన్ అయితే మీరే కావాలి అని చెప్పేసి అయితే పక్కా అనుకుంటున్నాడు. అండ్ మీకు ఒక మెసేజ్ చేయాలి అని చెప్పేసి అయితే కూడా అనుకుంటున్నాడు. సో బట్ కాకపోతే ఒక స్ట్రాంగ్ ఫెమినైన్ ఎనర్జీ మీ పర్సన్ని ఆపుతుంది. సో మీ పర్సన్కి చాలా స్ట్రెంగ్త్ కావాలి ఈ ఫెమినైన్ ఎనర్జీని దాటుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి. అందుకే కొంచెం టైం పట్టచ్చు, పేషెంట్గా ఉండండి, పేషెన్సీ తోటి మెయింటైన్ చేసి మీ పర్సన్ వచ్చే వరకు వెయిట్ చేస్తే మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ మీరు కాంటాక్ట్ చేయొచ్చా లేదా అని చెప్పేసి అనుకుంటుంటే మీరైతే కాంటాక్ట్ చేయకండి. ఎందుకు అని అంటే సి ఇప్పుడు ఈ పర్సన్ దగ్గర ఒక ఫెమినైన్ ఎనర్జీ డామినేటింగ్గా ఉంది అని అన్నప్పుడు మీరు కాంటాక్ట్ చేసినా కూడా ఆ పర్సన్ మీతోటి మాట్లాడలేకపోవచ్చు. సో అందుకే మీ పర్సన్కి కొంచెం స్పేస్ ఇవ్వండి. మీ పర్సన్ ఏమ ఎలా అవ్వాలి అంటే ఆ ఫెమినైన్ ఎనర్జీని దాటుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి చూపిస్తుంది. సో అందుకే మీ పర్సన్కి కొంచెం స్ట్రెంగ్త్ కావాలి. ఆ పర్సన్కి కొంచెం స్పేస్ ఇవ్వండి. ఆ పర్సన్కి కొంచెం స్పేస్ ఇచ్చారనుకోండి, ఆ పర్సన్ ఆ స్ట్రెంగ్త్ని తీసుకొని వాళ్ళని దాటుకొని మీ దగ్గరకు వస్తారనమాట. ఇప్పుడు మీరు మాట్లాడినా కూడా మళ్ళీ ఆ పర్సన్ వాళ్ళకు భయపడి మాట్లాడకపోవడం, లేదు అని అంటే some on and off situation జరగడం, సో ఇలాంటివన్నీ అవుతాయి. సో ఇవన్నీ చేయకండి. మీరు మీ పర్సన్ కోసం మీ పర్సన్ యాక్షన్ తీసుకునే వరకు వెయిట్ చేయండి. ఆలోపు మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. మీ ఫినాన్షియల్ కండిషన్స్ కానీ, లేకపోతే మీ ఇన్నర్ I mean inner స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేసుకోవడం కానీ, లేదు అని అనుకుంటే మీ హెల్త్ రిలేటెడ్ అన్నీ మొత్తం మీ కెరీర్ రిలేటెడ్గా సెల్ఫ్ లవ్ ఇవన్నీ అయితే మీ వాటి మీద మీరు వర్క్ చేయండి. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి వర్క్ చేయండి. మీ పర్సన్ అయితే పక్కా వస్తారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో మీ పర్సన్ వచ్చే వరకు కొంచెం వెయిట్ చేయండి, తొందరపడకండి, పేషెన్స్ తోటి ఉండండి. ఆ పర్సన్ ఈ ఫెమినైన్ ఎనర్జీని, బ్లాక్ ఎనర్జీస్ని దాటుకొని అయితే మీ దగ్గరికి రావాలి. అది వచ్చే వరకు అయితే మీరు కొంచెం వెయిట్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. సో మీ పర్సన్ మీకు lovemessages ఏమి ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అనేది అయితే చూద్దాము. సో మీ పర్సన్ నుండి మీకు lovemessages ఏంటి అనేది అయితే చూద్దాము. సో మీ పర్సన్కి మీ మీద చాలా లవ్ ఉంది. ఆ పర్సన్ అతను అది మీ దగ్గర చెప్పలేకపోతున్నాడు, సో మీ సిచ్యువేషన్స్ వల్ల. సో అందుకని ఇప్పుడు చూద్దాము మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి. వా ఓ ఎన్ని మెసేజెస్ చెప్పాలనుకుంటున్నాడు మీ పర్సను. సో చాలా చాలా వచ్చాయి. సో ఇన్ని అయితే తీసుకోలేము. Will shuffle once again. So me person మీకోసం ఇవ్వాలనుకుంటున్న lovemessages ఏంటి చూస్తున్నారు కదా, నేను షఫుల్ చేస్తుంటే ఎలా పాపప్ అవుతున్నాయో కార్డ్స్. సో మీ పర్సన్ మీతో చాలా చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు, బట్ ఆ పర్సన్కి చెప్పే ఛాన్స్ రావట్లేదు. సో చూద్దాము.
I want to impress you. Okay, me person మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. I have told my family about you. Okay, ఇదో ఇందాక చెప్పాను కదండి నేను, if in case ఈ పర్సన్ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఈ పర్సన్ యొక్క మదర్ అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి. సో మదర్ అనే కాదు, ఫెమినైన్ ఎనర్జీ అనమాట. మోస్ట్లీ మదర్ అయి ఉండొచ్చు ninety percent. If in case mother కాకపోయినా వాళ్ళ సిస్టర్ కానీ, సో ఇలా అనమాట, ఎవరైనా అయి ఉండొచ్చు ఫెమినైన్ పర్సను. సో మీ పర్సన్ మీ గురించి ఇంట్లో చెప్పాడు. So let me pursue you. Okay, మిమ్మల్ని మీ మీ పర్సన్ ఏమంటారు ఇది తెలుగులో, సాధించాలి, యా ఎగ్జాక్ట్ వర్డ్, సాధించడానికి ట్రై చేస్తున్నాడు. సో మీ పర్సన్ అయితే మీకు మీరు ఛాన్స్ ఇవ్వండి అన్నట్టయితే చూస్తున్నాడు. So I want to prove my love to you through actions. Okay, me person ఏమని చెప్తున్నాడు అంటే మీ పర్సన్కి మీ మీద ఉన్న లవ్కి అది యాక్షన్స్ రూపంలో చెప్పాలి అన్నట్టయితే చూస్తున్నాడు. సో అందుకే చెప్పాను మీ పర్సన్ యాక్షన్ తీసుకునే వరకు కొంచెం వెయిట్ చేయండి, పేషెన్స్ తోటి ఉండండి అని చెప్పేసి చెప్పాను. సో మీ పర్సన్ కూడా అదే చెప్తున్నాడు, యాక్షన్స్ ద్వారా చూపించాలి అని చెప్పేసి అనుకుంటున్నాను నా లవ్ని అని చెప్పేసి. So I need your time and commitment. Okay, me person మీతోటి టైం స్పెండ్ చేయాలి, ఇందాక ట్రావెల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అని చెప్పాను కదా. సో అదే చెప్తున్నాడు, మీ పర్సన్ మీ టైం కావాలి అండ్ కమిట్మెంట్ కావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. సో ఇంకా చూద్దాము. I love when you flirt with me. Wow, me person మీరు మీ పర్సన్ని ఫ్లర్ట్ చేస్తే ఆ పర్సన్కి ఇష్టము అన్నట్టయితే చెప్తున్నాడు. సో ఇంకా చూద్దాము. I want to make things right. Okay, ఈ పర్సన్ థింగ్స్ని కరెక్ట్ చేయాలి అన్నట్టయితే చూ చూస్తున్నాడు, అదే ట్రై చేస్తున్నాడు. ఇందాక చెప్పాను కదా, సమ్ ఫెమినైన్ ఎనర్జీ మీ పర్సన్ ఆపుతుంది అని అంటే ఆ పర్సన్ దాని నుండి ఓవర్కమ్ అవ్వడానికైతే ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి. సో ఆ పర్సన్ థింగ్స్ అన్నిటిని రైట్ చేయడానికైతే ట్రై చేస్తున్నాడు. సో ఆ పర్సన్కి మీరు కొంచెం టైం ఇవ్వండి, ఆ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాడు, అన్ని థింగ్స్ రైట్ చేసి అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. So I want to talk to you but I'm just scared. Okay, నేను ఇందాక చెప్పాను కదా పర్సన్ మీతోటి కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు, కానీ బట్ ఎక్కడో మీరు ఎలా రియాక్ట్ అవుతాడని చెప్పేసి భయపడుతున్నాడు అని చెప్పేసి. సో సేమ్ అదే మెసేజ్ అయితే వచ్చింది ఇక్కడ, I want to talk to you but I'm just scared అని చెప్పేసి. సో మీ పర్సన్ మీతోటి మాట్లాడాలని అనుకుంటున్నాడు, బట్ కాకపోతే కొంచెం భయపడుతున్నాడు. So bottom of the deck, I'm waiting for you.
ఓకే, పర్సన్ వెయిట్ చేస్తున్నాడు. I don't like when you ignore me. మీరు ఇగ్నోర్ చేసే ఆ పర్సన్కి ఇష్టం ఉండదు అన్నట్టయితే చెప్తున్నాడు. I feel like you have moved on from me. అప్పుడప్పుడు మీ పర్సన్ కనిపిస్తుంది ఈ సిచ్యువేషన్ నుంచి, అదే ఈ పర్సన్ నుండి మీరు మూవ్ ఆన్ అయ్యారు అని చెప్పేసి. I do talk about you. మీ గురించి పర్సన్ మాట్లాడుతున్నాడు, మేబీ ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితో ఇందాక చెప్పాను కదా ఇక్కడ ఫ్యామిలీతో చెప్పాడు అని చెప్పేసి. సో మీ పర్సన్ అయితే మీ గురించి మాట్లాడుతున్నాడు. I have so much to say you. Wow, ఇందాక చెప్పాను కదా చాలా కార్డ్స్ ఫ్లిప్ అవుతున్నాయి, మీ పర్సన్ చాలా మీ చెప్పాలి, మీతోటి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అని చెప్పేసి. సో అదే ఒప్పిస్తుంది, ఈ పర్సన్ మీతోటి చాలా చాలా చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు. సో మీ పర్సన్కి కొంచెం టైం ఇవ్వండి, let them talk, so let them take action towards you. So me person మీకు మీ వరకు రావడానికి యాక్షన్ తీసుకోవడానికి అయితే కొంచెం టైం ఇవ్వండి. ఆ పర్సన్ అయితే మీ మీ దగ్గరికి వస్తాడు. అన్ని థింగ్స్ని రైట్ చేసి ఆ పర్సన్ ఫ్యామిలీని కన్విన్స్ చేసి, if in case third party ఉంటే ఆ థర్డ్ పార్టీ నుంచి కంప్లీట్గా బయటికి వచ్చేసి తర్వాత మీతోటి రీయూనియన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి అండ్ ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ or else on and off situation కానీ ఇలాంటివన్నీ రాకుండా ఉండడానికి ఆ పర్సన్ ముందే ఇప్పుడే థింగ్స్ అన్నీ కరెక్ట్ చేసి రావాలి మీ దగ్గరికి అన్నట్టయితే అనుకుంటున్నాడు. సో నైస్ ఎనర్జీ ఇది. సో పక్కా అందరూ క్లైమ్ చేయండి. అండ్ ఇక ఈ ఎనర్జీని కనెక్ట్ అవ్వడానికి మీ ఈ ఎనర్జీ మీ పర్సన్ ఎనర్జీని కనెక్ట్ అవ్వడానికి లైక్ చేయండి. అండ్ మీ పర్సన్ అయితే మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం ఒక్కటే కాదు, మీ పర్సన్ మీతోటి ఫ్యూచర్ని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నాడు. సో పక్కా మీ పర్సన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాడు. సో హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు ఇక్కడ నాకైతే కాంటాక్ట్ అవుతాడు అని చెప్పేసి అనిపిస్తుంది. కాబట్టి మీ పర్సన్కి కొంచెం టైం ఇవ్వండి. మీరు ఆలోపు మీ మీద మీరు వర్క్ చేసుకోండి. మీ పర్సన్ వస్తారు ఖచ్చితంగా. వచ్చిన తర్వాత మీకు మళ్ళీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ గొడవలు కానీ ఇలాంటివన్నీ ఏమి ఉండవు. అన్ని థింగ్స్ని కరెక్ట్ చేసుకొని మీ పర్సన్ మీ దగ్గరకు వస్తాడు. So be positive. పక్కా అందరూ అయితే పాజిటివ్ పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉండండి. ఓకే, సో ఇది ఈరోజు మీ personsfeelings. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది వీడియో అని చెప్పేసి అయితే కమెంట్ చేయండి. అండ్ మీరు కన్ఫర్మ్గా అఫర్మేషన్ కూడా చేయండి పాజిటివ్ ఎనర్జీని. అండ్ మీ పర్సన్ కోసం వెయిట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.